Skin గురించి మాట్లాడుకున్నాం, లేజర్ గురించి మాట్లాడుకున్నాం, కొంతవరకు హెయిర్ టాపిక్ కూడా మాట్లాడుకున్నాం. బట్ మెయిన్గా హెయిర్కి సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి మీ దగ్గర?
Starting from hair fall to hair transplant surgery, we have all the treatments.
Okay.
But ఒక మైండ్ సెట్తో పేషెంట్స్ వస్తారు, నేను ఆ రీల్ చూశాను, గూగుల్లో అది చదివాను, I want this అని చెప్పి.
అవును.
I would like to request that let the doctor decide what is right for you.
Yes.
మీరు ఆల్రెడీ చూసి అది ప్రీఫిక్స్ అయ్యి రాకండి. ఇప్పుడు మీకు చిన్న small hair fall is a very small concern where you don't have to think big about it. Me problem, మీ ఏజ్ని బట్టి మీ కన్సర్న్. ఇప్పుడు హార్మోన్స్ వల్ల, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మీకు హెయిర్ ఫాల్ అవుతుందంటే దానికి సంబంధించి ట్రీట్మెంట్స్ ఇస్తాము. మీకు ఓన్లీ న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల ట్రీట్మెంట్ అయితే మనం మల్టీవిట్స్ వాడి, అంటే దానికి సంబంధించి మల్టీవిటమిన్స్ డిఫరెంట్గా ఉంటాయి, సీరమ్స్ వాడుకుంటే హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది. ఇది వాడినా సరే తగ్గని వాళ్ళకు we do basic PRPs ఉంటాయి, GFC growth factor concentrates ఉంటాయి, కొత్తగా QR678 అని చెప్పి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అవి ఉంటాయి.
Okay.
కొంచెం బట్టతల థిన్నింగ్ ఉన్న వాళ్ళకి హెయిర్ ఫాల్ ఎక్కువ అయిపోయి లేకపోతే కొంచెం లైట్గా థిన్నింగ్ ఉండి బట్టతల వైపు వెళ్ళిపోతుంది, ఆండ్రోజెనిక్ అలోపేషియా వైపు వెళ్ళిపోతుంది, వాళ్ళకి డిఫరెంట్గా ట్రీట్మెంట్స్ చేస్తాం.
Okay.
Hair threads అని చేస్తాము. మళ్ళీ different different treatments like again we include QR678 treatments ఉన్నాయి, అలాంటి ట్రీట్మెంట్స్ ఇంక్లూడ్ చేస్తాము. Then at the worst part where improvement is not seen or the patch is so wide that ఈ వీటితో కరెక్ట్ చేయని పట్టాన we do hair transplant surgery and that would be the last option అండి.
Okay. Okay.
ఇది maximum we do with this only.
Okay. హెడ్లో ఒకటే చోట మనకి హెయిర్ పోవడం, హెయిర్ లాస్ అవ్వడము ఒక అలా అవుతూ ఉంటాయి.
Coin size patches లాగా అక్కడక్కడ.
అంటే పేను కొరకడం అని కూడా అంటూ ఉంటారు.
ఎస్,
అసలు అది ఎందువలన వస్తుంది?
ఆ కండిషన్ని అలోపేషియా ఏరియాటా అని చెప్తాము. అలోపేషియా ఏరియాటా ఎందుకు వచ్చింది? It is an autoimmune condition అండి. మీ ఇమ్యూన్ సిస్టమ్ మీకు అగేన్స్ట్గా వెళ్తుంటే అలాంటి కండిషన్స్ అక్వైర్ అవుతాయి.
ఓకే.
అండ్ ఎందుకు వచ్చింది అంటే it could be because of stress, it could be because of the changes happening in the body. Again me immune సిస్టమే అగేన్స్ట్గా fight చేస్తుండే రావచ్చు. జాగ్రత్తలు తీసుకోవాల్సింది first and foremost, do not try any home remedies. చాలామంది అవి పెట్టాము, గార్లిక్ పేస్ట్ పెట్టాము, అలాంటి చిట్కాలు అవన్నీ వాడి నార్మల్ ప్యాచ్ని ర్యాష్ వచ్చేసి పస్ వచ్చేటట్టు సెకండరీ ఇన్ఫెక్షన్స్తో పాటు వస్తారు ర్యాషెస్తో.
ఓకే.
సో అలాంటి తప్పులు అస్సలు చేయొద్దు. మీరు ఒక డెర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేస్తే చిన్న ఆయింట్మెంట్ ఇస్తారు, ఒక ట్యాబ్లెట్ ఇస్తారు. చాలా వరకు మీకు 2 వీక్స్లోనే ఆ రికవరీ అనేది స్టార్ట్ అయిపోయింది. If at all ఆ ఆయింట్మెంట్లో తగ్గకపోతేనే ఒక 2 to 3 sessions of injections, ఆ చిన్న ప్యాచ్లోనే ఒక 2 to 3 times injections చేస్తే కూడా మనకు హెయిర్ అనేది రీగ్రో అయిపోయింది. అయినా సరే if the activity in the condition చాలా అగ్రెసివ్గా ఉంది, అప్పుడే ఓరల్ మెడికేషన్ అనేది ఇన్వాల్వ్ చేస్తాను.
ఓకే.
మల్టిపుల్ అంటే అగ్రెసివ్ యాక్టివిటీ లేదు, చిన్న ప్యాచ్ ఉంది, సడన్గా వచ్చింది, ఎందుకు వచ్చిందో తెలియదు, బట్ 6 months, 2 months, 3 months నుంచి ఉంది, it is not increasing అంటే ఒక 2 to 3 weeks medications వాడితే చాలా వరకు రికవరీ వచ్చేసిందండి.
Okay.
కానీ అస్సలు హోమ్ రెమెడీస్ అనే తప్పు మాత్రం చేయొద్దు.
కలర్ ఎక్కువ కావాలని కోరుకుంటూ ఉంటారు. అంటే చామంచాయ కలర్లో ఉన్న వాళ్ళు వైట్గా కావాలి, స్కిన్ అంతా వైట్గా కనిపించాలని కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ బ్రైట్నింగ్ treatments కూడా ఉంటాయి, అంటే వైట్ అవ్వడానికి కూడా treatments ఉంటాయా?
ఉంటాయండి. అంటే మళ్ళీ దానికి సంబంధించి ఫుల్ బాడీ వైట్నింగా, ఓన్లీ మచ్చల వరకు తగ్గించాలా, only your concentration is only on the face or only on the hands, ఏరియాస్ని బట్టి కూడా ఉంటాయి. ఫుల్ బాడీ గురించి మాట్లాడుకుంటే మనము we do different type of treatments like full body chemical peels అని చెప్పి, డ్రిప్స్ అని చెప్పి. ఇప్పుడు చాలామంది కామన్గా గ్లూటాథయాన్ డ్రిప్స్ చాలా కామన్గా అడిగే క్వశ్చన్స్ పేషెంట్స్. గ్లూటాథయాన్ డ్రిప్స్లోనే డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఏంటంటే glutathione molecule is not just a whitening molecule. It has gone famous that is a whitening molecule. కానీ glutathione is basically a detoxifier.
Okay.
బాడీలో Detoxify చేసిద్ది, ఫ్రీ రాడికల్స్ రిలీజ్ చేసి it is an anti ageing బాగా హెల్ప్ చేసిద్ది.
Okay.
అలా continuous use of glutathione can lead to a level of whitening. That is the reason it is named as whitening molecule, but actually it is not just a whitening molecule first.
Okay. Okay.
And glutathione molecule చాలా వేరియబుల్ అండి. మీకు గ్లూటాథయాన్ నేను డ్రిప్స్ పెడితే you might respond really well, I might respond not to an extent which is satisfactory. Again, it can fluctuate, what I'm telling. Again, continuous use of glutathione only will decide the result. మీరు 1-2 సెషన్స్ తీసుకొని నాకు రిజల్ట్ రాలేదంటే ఉండదు అండి, అసలు ఉండదు. మినిమం ఆన్ అండ్ యావరేజ్ మీరు 10 సెషన్స్ అనేది మ్యాండేటరీ పేషెంట్కి తీసుకోవడం. You will start to notice the change only after 4th or 5th session. కానీ రిజల్ట్ అనేది ఉంటుంది. అది మినిమలా, మోడరేట్ ఉందా, మ్యాక్సిమం రిజల్ట్ ఉందా అనేది skin type and individual body will decide. It is no guarantee that ఇంత పర్సంటేజ్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్ అని ఖచ్చితంగా ఉంటుందని లేదు. That only మీరు బాడీ యాక్సెప్టెన్స్ని బట్టి ఉంటుంది దాంట్లో.
So thank you so much ma'am. Brightland skin hair and laser క్లినిక్లో చాలా మంచి treatments అవైలబుల్గా ఉన్నాయి. అంతేకాకుండా చాలా మందికి ఉపయోగపడే స్కిన్ ట్రీట్మెంట్కి సంబంధించి చాలా మంచి విషయాలు తెలియజేశారు. అంటే suncreen కానీ మాయిశ్చరైజర్ కానీ చాలా మందికి ఎంత ఇంపార్టెంటో తెలియజేశారు. Thank you so much.
Thank you అండి.
So మరి చూసారు కదా, Bright Land Skin and Hair Laser Clinic లో ఎన్ని రకాల ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయో. సో ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే ఇక్కడికి వచ్చి సంప్రదించవచ్చు. వీరి బ్రాంచెస్ టోలీ చౌకి అలాగే గచ్చిబౌలిలో అవైలబుల్గా ఉన్నాయి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి మొబైల్ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు లొకేషన్ కానీ డీటెయిల్స్ కానీ క్లినిక్ వాళ్ళు తెలియజేస్తారు. సో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే వచ్చి సంప్రదించవచ్చు. ఇది ఇవాల్టి నవ్య. మరి రేపటి నవ్యలో మళ్ళీ కలుద్దాం. Until then keep smiling. Bye.